డియర్ జేఈ స్టూడెంట్స్, మరి ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరికి సంబంధించి ఛాలెంజెస్ అయితే రైజ్ చేశారమ్మా. ఛాలెంజెస్ రైజ్ చేసిన తర్వాత స్టూడెంట్స్ ఆల్రెడీ వీడియో చేశా, సార్ ఏ షిఫ్ట్కి ఎన్ని మార్క్స్ పెరగవచ్చు అని మరి అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. అందుకని ఒక వీడియో చేయటం అయితే జరిగింది. మనకి ట్వంటీ ఫస్ట్ షిఫ్ట్లో మరి ఒక బోనస్ ఒకటి వస్తుందమ్మా. ఇక్కడ ట్వంటీ ఫస్ట్ షిఫ్ట్లో ఒక మార్క్ వస్తుంది. మిగతా అన్నీ ఏంటంటే ట్వంటీ జనవరి ట్వంటీ ఫస్ట్ షిఫ్ట్ వన్, మరి twenty second shift one S వన్లో ఇక్కడ ఒక ఎస్ వన్లో లేవు మనకి. ట్వంటీ సెకండ్ షిఫ్ట్ టూలో ఫోర్ మార్క్స్ బోనస్, అంటే మీరు అటెంప్ట్ చేసినా చేయకపోయినా బోనస్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా twenty fourth twenty fourth twenty third shift two shift two this is twenty third shift టూలో మీకు ఎయిట్ మార్క్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసినట్టయితే తర్వాత ట్వంటీ ఫోర్త్ షిఫ్ట్ వన్ ఇక్కడ కూడా ఏం లేవు. ఇక్కడ మీకు ఏంటంటే మీరు జస్ట్ ఈ నంబర్ ఈ నంబర్ పెట్టినారు, ఏదో ఒకటి పెడితే ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని బోనస్ అనరు. ఇక్కడ bonus marks twenty fourth shift టూలో మరి ఫో ఒక ఫోర్ మార్క్స్ వస్తాయి, ఎయిట్ మార్క్స్ వస్తాయి అమ్మ. ఇక్కడ ఎయిట్ మార్క్స్ వస్తాయి. తర్వాత ట్వంటీ ఎయిత్ షిఫ్ట్ వన్లో మీకు ఇక్కడ ఎయిట్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ట్వంటీ ఎయిత్ షిఫ్ట్ టూలో ఫోర్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఓవరాల్ ఒక టేబుల్ అయితే చూస్తాం. అది ఆ టేబుల్ని మీరు కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఒక నేను టేబుల్ రాయటం అయితే జరిగింది. స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవ్వద్దు. JEE main shift wise bonus marks ఎవరెవరికి వస్తాయి. షిఫ్ట్ ఏ shift twenty first shift one four marks వస్తాయి. గుర్తుపెట్టుకోండి, నాకు కూడా గుర్తుండదు కాబట్టి ఒక టేబుల్ వేసేసే. కన్ఫ్యూజను మనం అవాయిడ్ చేయాలి కదా, కన్ఫ్యూజన్ అవాయిడ్ చేసుకుని తర్వాత తర్వాత Jan Jan twenty first shift two లేదు, ఇక్కడ నిల్లు లేవు. తర్వాత Jan twenty second shift one కూడా లేవు. షిఫ్ట్ టూలో ఫోర్ మార్క్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, నోట్ డౌన్ చేసుకోండి ఒకసారి. అంటే వస్తాయి అంటే వాళ్ళు ఛాలెంజెస్ రైజ్ చేశారమ్మా. ఛాలెంజెస్ కానీ యాక్సెప్ట్ చేస్తేనే వస్తాయమ్మా. ఇది this is not guarantee, there is no guarantee, అది గుర్తుపెట్టుకోండి. సార్ ఎట్లా చెప్పాడు అట్లా చెప్పాడు అనుకోకుండా. ఇక్కడ చూసారా మీరు, జాన్ ట్వంటీ థర్డ్ షిఫ్ట్ వన్లో మరి లేవు. షిఫ్ట్ టూలో టూ మార్క్స్ ఎయిట్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక ఒక క్వశ్చన్ ఉన్నట్టు ఉండట్టు ఉంది. ఇక్కడ టూ మార్క్స్ దాకా ఒక బోనస్ మార్క్స్ ఉందమ్మా, ఆల్రెడీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టున్నారు. తర్వాత ఇక్కడ జాన్ ట్వంటీ థర్డ్ షిఫ్ట్ టూలో టూ క్వశ్చన్స్ ఎయిట్ మార్క్స్ ఉంటాయి. ఇక్కడ కూడా ఒక ఫోర్ మార్క్స్ ఉండొచ్చు అవకాశం ఉంది. ట్వంటీ థర్డ్ షిఫ్ట్ వన్లో కూడా ఒక ఫోర్ మార్క్స్ రావచ్చు. షిఫ్ట్ టూలో టూ మా టూ క్వశ్చన్స్ పోయినాయి, ఎయిట్ మార్క్స్ రావచ్చు ఇక్కడ.
తర్వాత ట్వంటీ ఫోర్త్ షిఫ్ట్ వన్లో టూ క్వశ్చన్స్ ఎయిట్ మార్క్స్ రావచ్చు. అంటే గ్యారంటీ లేవు, ఆల్రెడీ ఛాలెంజెస్ రైజ్ చేశారు స్టూడెంట్స్, గమనించగలరు. ఒకవేళ ఎన్టీఏ వాళ్ళు కానీ ఈ తప్పులు బోనస్ ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు, there is no guarantee. ఈ ది ఈ మార్క్స్కి గ్యారంటీ లేదు, గుర్తుపెట్టుకోండి, నో గ్యారంటీ, నో గ్యారంటీ. చూసుకోండి ఒకసారి, సార్ ఎట్లా చెప్పారు అట్లా చెప్పారు అనుకోకుండా. మరి twenty eighth shift one two questions eight marks రావచ్చు, maybe you can get it అనమాట. తర్వాత ట్వంటీ ఎయిత్ షిఫ్ట్ టూలో ఫోర్ మార్క్స్, షిఫ్ట్ వన్లో two questions eight marks bonus రావచ్చు. ట్వంటీ ఫోర్త్ షిఫ్ట్ వన్లో లేవు, షిఫ్ట్ టూలో టూ ఎయిట్ మార్క్స్ రావచ్చు. ట్వంటీ థర్డ్ షిఫ్ట్ టూలో two questions eight marks, twenty third shift వన్లో మరి ఫోర్ మార్క్స్ రావచ్చు రావచ్చు. ఇవన్నీ గ్యారంటీ లేవు, వాళ్ళు యాక్సెప్ట్ చే కండిషన్స్ అప్లై. మనము క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ ఇస్తే కండిషన్స్ అప్లై అంటాం, ఇక్కడ కూడా కండిషన్స్ అప్లై గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేనేదో చెప్పాను మా స్టూడెంట్స్ని మభ్య పెడతానికి చెప్తున్నాను అనుకోకుండా ఇక్కడ ట్వంటీ ఫస్ట్ షిఫ్ట్ వన్లో ఫోర్ మార్క్స్ రావచ్చు. ఇక్కడ ఫైనల్గా ఏంటంటే there is no guarantee. ఇవి ఛాలెంజెస్ మాత్రం రైజ్ చేశారు. shift wise bonus marks, ఎన్ని మార్క్స్ రావచ్చు, ఏ షిఫ్ట్కి ఎన్ని మార్క్స్ రావచ్చు ఒకవేళ ఎన్టీఏ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే, కండిషన్స్ అప్లై. ఇది students, all the best student. ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే స్టూడెంట్స్ కొంతమంది కామెంట్ చేస్తున్నారు, సార్ ఏ షిఫ్ట్కి ఎన్ని మార్క్స్ రావచ్చు అంటే నేను ఒక టేబుల్ వేసి ఆ షిఫ్ట్కి వైజ్ మీకు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అది గుర్తుపెట్టుకోండి. All the best, thank you.